రైతుల ఐక్యత. రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీకి మేము భూములు ఇవ్వము, ఇవ్వము.
రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ అనేది యాపలగూడ ప్రాంతంలో రామాయి శివారంలో చేయడానికి మా భూములు అనేటువంటి యాపలగూడ రైతుల భూములను అనేటువంటిది ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. యాపలగూడ రైతులు ఇవ్వడానికి సిద్ధం లేరు. ఎందుకనంటే అక్కడ ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలు అనేటువంటి ఎకరానికి ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు. ఆ రేటు ఇవ్వాలనుకుంటే ఇస్తే ఇంత రైతులు ఇవ్వడానికి సిద్ధం ఉన్నారు, లేనట్లయితే ఇవ్వడానికి సిద్ధం లేదు. కానీ ఆర్డీఓ గారు, ఆదిలాబాద్ ఆర్డీఓ గారు రెవెన్యూ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలకు లొంగి, వాళ్ళు ఇచ్చే డబ్బులకు లొంగి వీళ్ళని బెదిరిస్తున్నాడు. ఇప్పుడే నాటకం ఆడుతున్నాడు ఆర్డీఓ గారు, రెవెన్యూ అధికారులు. మీరు ఇవ్వనట్లయితే మేము అవసరమైతే తుపాకీతో పోలీసులతో కాల్ చేస్తాం, కానీ మీ భూములను తీసుకుంటామని బెదిరించేలా దిగడం అనేటువంటి సరైంది కాదు. ఇప్పుడు అక్కడనే రామాయశ్వరంలో రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీకి రామాయి వాళ్ళు, కొంతమంది యాపలగూడ వాళ్ళు, రాంపూర్ వాళ్ళు భూములు ఇచ్చిండ్రు. వాళ్ళు ఇవాళ కూలీలుగా మారిండ్రు. ఆ రకంగా మేము అంటే యాపలగూడ రైతులు అనేటువంటి కూలీలుగా మారడానికి సిద్ధం లేరు. ఒకవేళ అలా భూములు ఇచ్చినట్లు లేదంటే భూమి పక్కకు భూమి చూపెట్టండి, ఎక్కడైనా భూమి ఇవ్వండి, భూమికి భూమి అని ఇవ్వండి, లేదంటే నలభై లక్షల ఎకరానికి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అనేటువంటిది ఈ బెదిరింపులకు యాపలు కూడా రైతులు భయపడేది లే లేకుండా ధైర్యంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నాం. యాపలు కూడా భూ నిర్వాసితుల ఐక్య ఐక్యంగా ఉన్నారని చెప్పి చెప్పదలుచుకున్నాం. భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఎవరు లేరు.
నేను నాకున్నది సర్వే నెంబర్ ఎనభై రెండులా నాలుగు ఎకరంలు. అయితే వాళ్ళు ఆల్రెడీ మేము ఇస్తామని చెప్పిన మెట్లు ఇస్తామంటే మాకు గిట్టుబాటు ధర అంటే ఇస్తాము, లేకపోతే ఇయ్యమని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు ఆడియో గారు అంటే సింగిల్ సింగిల్ ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. ఎందుకంటే మంది గ్రామ సభ పెట్టి మీరు భూములు ఇస్తలేని అడగాలి, అడుగులేదు ఏం లేదు. సింగిల్ ఒక్కొక్కరిని పోలీస్ స్టేషన్లో ఒకరిని పిలుచుకో, దొంగని పిలుచుకోపోయినాడు పిలుచుకోపోతున్నాడు, ఒక్కొక్కరిని అడుగుతున్నాడు సంతకం పెట్టాలి, దొంగతనం సంతకం పెట్టి పిలుస్తున్నాడు. అది పెట్టి మేము ఆల్రెడీ ఇంతకు ముందు అయినా మేము ఆల్రెడీ నేను అటెండ్ అయినా అక్కడ అయినా కూడా నాకు ఒక రిపోర్ట్ పంపించాను. ఏమని గుర్తేనా, నువ్వు రాలేదు, అటెండ్ కాలేదు, మేము నోటీస్ పంపితే మీరు రాలేదు అని ఇంకొక నోటీస్ పంపాడు. అంటే ఎంత అబద్ధం అంటే ఒక ఆర్డీఓ ఉండి ఇంత అబద్ధం మాటలు చెప్తున్నాడు. ఆల్రెడీ నోటీస్ ఆల్రెడీ నేను అటెండ్ అయినా వాళ్ళకి ఒక రిసీవ్డ్ కాపీ కూడా తీసుకున్నా. తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు అంత జబర్దస్తిగా రానేవారు, లేకపోతే కోర్టుకు వారేస్తా, సివిల్ కేసు పెట్టిస్తా అని అది భయపెడుతున్నాడు. ఆ భయం ఎందుకు పెడుతున్నాడు? మేము రైతులమా, నేను అదే వేరేళ్ళు ఉంటే మీకు అ- ఎందుకు అంత భయపెడుతుంది? మీరు వచ్చి గ్రామ సభ ఏర్పాటు చేసి పిలిపిల్లి మమ్మల్ని. ఊరోళ్ళ ఊరు చుట్టుపక్కల ఊరోళ్ళు వస్తారు, వచ్చి నాకు అడుగు మరి ఇస్తారు లేదా భూములు అంటే మేము చెప్తాం. కానీ ఇదేమి దొంగ నాటకం లేక ఒక్కొక్కరు దొంగ లేక పిలుచుకొని లోపల పిలిచి సంతకం పెట్టు అంటే అందరినీ పిలిచాను. అదే మేము కోరిక, మేము ఇవ్వడానికి ఇద్దాం, కానీ మాకు గిట్టుబాటు ధర ఇస్తాం, లేకపోతే భూములు ఇవ్వమని.